Welcome to Maa News Telugu. Wayanad వారియర్స్లో ఈ తల్లి మహా అద్భుతాన్ని సృష్టించింది. ప్రకృతి ప్రమాదాలు సంభవించినప్పుడు పాత బట్టలు, గిన్నెలు తీసుకొని బయలుదేరతారు కొందరు. కానీ తల్లి కోల్పోయిన పాల కోసం ఏడుస్తున్న చంటి పిల్లలకు తన తల్లి పాలు ఇవ్వడానికి బయలుదేరింది ఆ తల్లి. ప్రకృతి ప్రకోపంతో వాయనాడు తల్లడిల్లితే ఆ విషాదాలు కొందరు శిశువులు తల్లిపాలు లేక అల్లాడారు. అయితే ఆ వార్త తెలిసిన వెంటనే ఇడుక్కుకు చెందిన భావన బాధిత శిబిరాల దగ్గరకు వెళ్ళి తన పాలు అందించింది. నాలుగేళ్ల వయసు, నాలుగు నెలల వయసు గల ఇద్దరు పిల్లలు ఆమెకున్నారు. ఆమె భర్త సజిన్ డ్రైవర్గా పనిచేస్తున్న కార్యక్రమంలో వారి భర్త సేవా కార్యక్రమాలు చేస్తూ వాయనాడులో పసికందులకు అవస్థను భార్యకు చెప్పి తల్లిపాలు ఇచ్చేందుకు ప్రోత్సహించాడు. ఇడుక్కులోని వారి ఇంటి నుంచి పికప్ ట్రాప్లో కేరళ వాయనాడు కొండలపైకి వెళ్ళి శిబిరాల్లో ఉన్నటువంటి కుటుంబాలకు వారు సేవ చేసి ఇడుక్కు నుంచి తిరిగి వచ్చి ఆ దంపలిద్దరు దంపతులు ఇద్దరు శిబిరాలకు హాస్టల్ సందర్శించి ఆరు నెలల కంటే తక్కువ వయసు ఉన్న కొంతమంది పిల్లలకు ఆమె పాలిచ్చారు. కొందరికి ఆహారాన్ని కూడా తినిపించారు. కొండ చర్యల్లో విరిగిపడి గాయపడిన తల్లులను కోలుకున్న వెంటనే వారి పిల్లల బాధ్యతలు స్వీకరించారని ఆమె తెలిపారు. ఇంతటి మంచి కార్యక్రమం చేస్తున్న ఆమెని చాలామంది మెచ్చుకున్నారు. అయితే అక్కడ నివసిస్తున్న కొందరు అయితే ఆమెకు నగదు ప్రోత్సాహాన్ని కూడా చేస్తున్న క్రమంలో ఆమె ఆ నగదు ప్రోత్సాహాన్ని నిరాకరించి వారితో, నేను ఒక తల్లిని, ఆ యొక్క తల్లి బాధ పిల్లలకు తల్లి పాలు లేకపోతే ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి కొందరికైనా తల్లిపాలు అందించాలని వచ్చారని ఆమె.